గత ప్రభుత్వం వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు 10,000 ఇస్తామని మోసం చేసిందన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి మత్స్యకారుడికి 20,000 అందిస్తుందన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షుల ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. మత్స్యకార సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికైన వసంతరావుకు అభినందనలు తెలియజేశారు ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్. పథకాలు లబ్ధిదారులకు అందేలా కృషి చేయాలని సూచించారు.
నమ్మకాన్ని మత్స్య సహకార సంఘ జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు డైరెక్టర్లుగా ఎన్నికైన మేము వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని మత్స్య సహకార సంఘ.
పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని
అండగా ఉంటూ, తోడుగా ఉంటూ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడినటువంటి పారిశ్రామికవేత్తలు మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలను పెంపొందించడం అంటే ఈ 5-6 నెలల్లో ఇన్ని కష్టాల్లో కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు తోడుగా నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఇంకా మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు కూడా ఇంకా తల్లికి వందనం కానీ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, ఏదైతే మరి మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా డిస్కషన్ చేస్తూ మరి త్వరలోనే రేపు విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి ముందుగానే ఆ తల్లికి వందనం ఏదైతే మనం సూపర్ 6 ఇచ్చామో అది కూడా మనం నెరవేర్చాలి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం, దాన్ని ఒకటి నెరవేర్చాలి.
ఈ 6 నెలల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి కానీ రాష్ట్రం సంక్షేమంగా కూడా ఏ రకంగా మనం ముందుకెళ్తుందన్నది కూడా రాష్ట్ర ప్రజానికం కూడా చూస్తున్నారు. 2024 ఎలక్షన్స్లో ఏదైతే హామీలు మనం చెప్పామో ప్రజలకి, మరి ఒక్కొక్కటిగా ఆ హామీని నెరవేర్చుకుంటూ మనం ముందుకెళ్ళిన సందర్భం. మరి ఆ రోజు వాలంటరీ విధానంతో మరి జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇచ్చిన సందర్భం. ఈ ఎన్డీఏ కూటమి ఎవరైతే సచివాలయం టీం ఉందో వారి ద్వారా ఒక్క రోజులోనే ప్రతి పంచాయతీలో ప్రతి లబ్ధిదారుడికి కూడా పెన్షన్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా మనం మాట్లాడుకుంటున్నాం.